బుక్స్ ఏం లాక్కొచ్చారు సార్ బయట దౌర్జన్యంగా.
క్యాంపస్లోకి మీరు ఎందుకు ఎంటర్ అయ్యారు?
అదే ఇట్లా చేయకూడదు అని చెప్పేసి.
చేయకూడదు అనుకుంటే ఆగండి. చేయకూడదు అంటే మీరు రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి?
ఎంఈఓ సార్కి ఇవ్వాలి సార్.
తర్వాత డిఈఓ గారికి ఇవ్వాలి. మీరు క్యాంపస్లోకి డైరెక్ట్ ఎందుకు ఎంటర్ అయ్యారు? దాని ట్రెస్పాస్ కంప్లైంట్ ఇస్తాను నేను, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తాను. మీరు ఎంటర్ అవ్వకూడదు కదా. మీరు రైట్ ఉంది?
నిన్న సార్ని అడిగితే మాకు ఎటువంటి సంబంధం లేదమ్మా, నేను బయటకు అమ్మేశాను, బయటకు అమ్ముకున్నాను సార్.
సరే, అవన్నీ కాదండి, ఇక నిజంగా ఫ్రాడే జరుగుతుంది, ఇల్లీగల్గా బుక్స్ అమ్మేస్తున్నారు. So who is authorized person to seize? మీరా?
కాదు సార్.
మీకు ఎవరిచ్చాడు రైట్? ఇప్పుడు ఇది ప్రైవేట్ ఆర్గనైజేషన్. ఈ లోపల క్యాంపస్లో వితౌట్ పర్మిషన్ మీరు ఎలా ఎంటర్ అయ్యారు చెప్పండి. మీకు ఏ రైట్ ఉందో పోనీ చెప్పండి.
అదే సార్.
మీ రిప్రజెంటేషన్ మీరే కన్సర్న్ అథారిటీకి ఇచ్చుకోవాలి, ఆఫీషియల్స్కి. మీరు మరి డైరెక్ట్ మీరు ఎంటర్ అయ్యి మీరు గొడవ చేసి ఎంతమంది లోపలికి ఎంటర్ అయ్యి ఎంతమంది గొడవ చేయడానికి మీకు ఏ రైట్ ఉంది?
అదే సార్, ఇప్పుడు
ఇది లీగల్ కాదు కదా, ఇల్లీగలే కదా, చట్టవిరుద్ధం కదా ఇది.
అదే సార్, ఇప్పుడు అన్ని స్కూల్స్ దగ్గర ఎట్లా వెళ్తున్నామో ఇక్కడ కూడా బుక్స్ అమ్మకూడదు అనేది మొన్న మాకు అక్కడ జిల్లాలో ఇదే సర్క్యులర్ వచ్చింది సార్. అంటే సర్క్యులర్ ఇప్పుడు మా దగ్గర లేదు. ఇప్పుడు మొన్న ఇట్లా వెళ్ళింది, అయిన తర్వాత మేము కూడా వెళ్ళి ఓ స్కూల్ దగ్గర ఎట్లాగే అమ్ముతున్నారు, అధిక ఫీజులు చేస్తున్నారు అని చెప్పేసి వెళ్తే అక్కడ అధికారులు వచ్చారు, సీజ్ చేశారు. ఎంఏ
నేను అదే చెప్తున్నా, ఇక్కడ నిజంగా అమ్ముతున్నారు, అధికారులు కంప్లైంట్ చేసుకుంటే అధికారులు వచ్చి సీజ్ చేస్తారు. మీరు వచ్చి లోపలికి ఈ ప్లేస్లోకి వెళ్ళి అసలు వీళ్ళ క్యాంపస్లోకి మీరు ట్రెస్పాస్ అయ్యి మీరు అడబడి చేసి న్యూసెన్స్ చేసి అసలు అవసరం ఏముంది మీకు? అసలు మీకు రైట్ ఏముంది కొంచెం చెప్పండి. మీరు ఏదైనా సీజర్ ఆర్గనైజ్డా, గవర్నమెంట్ అఫీషియల్సా?
ఆర్గనైజేషన్ అంటే పౌరులు హక్కులుగా పోరాడుకునే హక్కు ఉండదా సార్?
కాదు సార్, గవర్నమెంట్
వీళ్ళకి హక్కు ఉంటుంది కదా, ఇదేనా ఇది పబ్లిక్ ప్రాపర్టీ ఇది.
మేము అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ కూర్చుందామని చెప్పి అనుకున్నాం సార్. వీళ్ళు చేతిలో నుంచి డ్రైవర్లు మొత్తం 26 మంది మా మీద దాడికి ఖండించారు.
అసలు మీరు లోపల క్యాంపస్ వితౌట్ పర్మిషన్ వాళ్ళ క్యాంపస్లోకి మీరు ఎంటర్ అవ్వకూడదు వితౌట్ ప్రిన్సిపల్ are బాబు ఎవరైనా ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు? ప్రిన్సిపల్ ఎవరు?
నేనే సార్, నేనే సార్ ప్రిన్సిపల్.
వాళ్ళ కన్సర్న్ లేకుండా మీరేం ఆగా.
నువ్వెవడు మాట్లాడుతాను అంటాను సార్.
మీకు ఏదైనా రిప్రజెంటేషన్ ఉంది ఒకరు ఇద్దరు మీరు కన్సర్న్ అథారిటీకి ఇచ్చుకోవాలి. అసలు స్కూల్ క్యాంపస్ టచ్ చేయడానికి లేదు. ఒకవేళ నిజంగా ఫ్రాడ్ జరుగుతుంది, మీరు అక్కడ ఉండి ఎంఈఓకి ఎవరికో ఫోన్ చేసుకుని రప్పించుకొని చెక్ చేయించుకోవాలి వాళ్ళ చేత.
అధికారులు శుభ్రంగా డ్యూటీ చేస్తే మేము రావాల్సిన పని లేదు సార్.
మాట్లాడొద్దబ్బా, అధికారులు పని చేయకపోతే నీ చట్టాన్ని చేతిలో తీసుకొని ఉద్యోగం చేస్తావేంటి?
అధికారులు నేననేది చేస్తే ఈ బాధ ఉండదు కదా సార్.
మరి ఏంది మరి? కాదు, అధికారులు ఆగ, అధికారులు చేయలేదనుకో ఏం చేయాలి? పై అధికారులు కంప్లైంట్ చేయాలి. అధికారి చేయకపోతే పై, ఇప్పుడు ఎస్ఐ గారు పని చేయకపోతే సిఆర్ కంప్లైంట్ చేయాలి. ఎస్ఐ గారు పని చేయలేదు కానీ కర్ర పట్టుకొని నువ్వే ఒక కారు వేసుకొని వెళ్ళిపోయి కొట్టేస్తావేంటి?
కొట్టడానికి
మరేంది మరి? అది ఎస్ఐ గారు సరిగా పని చేస్తలేదు కనుక నేను పని చేస్తానంటావా? అధికారులు సరిగా పని చేయకపోతే పై అధికారులకు రైట్ ఉంది కదా, కంప్లైంట్ చేసే రైటు. లోపలికి వచ్చేందుకు మీరు అసలు ఇంత న్యూసెన్స్ ఎందుకు క్రియేట్ చేస్తారు లోపలికి వచ్చి అసలు?
న్యూసెన్స్ చేసేంత ఏం కాదు సార్.
సార్ అవన్నీ దౌర్జన్యంగా లాక్కొచ్చారు సార్.
ఆయన అకౌంటెంట్ ఆయనే.
వీడియో కూడా తీసాం సార్. చేతిలో లాక్కుంటున్నా కానీ లాక్కొచ్చారు సార్.
మీరే లాగేసుకున్నారు, డ్రైవర్లు వచ్చారు, మొత్తం క్లీనర్లు
అసలు బాబుగా అసలు
బయట పెట్టారు.
సంబంధం ఏంటి అంటున్నారు?
వాళ్ళ క్యాంపస్లో వితౌట్ పర్మిషన్ ఎవరు ఎంటర్ అవ్వకూడదు. ఓపెన్గా చెప్తున్నాను. ఇక నిజంగా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఇక్కడ జరుగుతుంది ఎందుకంటే పోలీస్ కంప్లైంట్ చేయాలి, లేదంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ చేయాలి. వాళ్ళ ద్వారా రైడ్ చేయించాలి తప్ప మీరు డైరెక్ట్ వచ్చి పోనీ ఏదైనా మెటీరియల్ బయటికి వెళ్ళిపోతుంటే గేట్ దగ్గర ఉండాలి. మీ వచ్చే లోపల మేము ఎక్కడ ఉంటారు అని చెప్పాలి. మీరు లోపల క్యాంపస్ లోపలికి వచ్చి మీరు రూమ్లోకి వెళ్ళిపోయి మీరు బుక్స్ ముట్టుకొని మీరే మెటీరియల్ పెట్టుకొని క్లియర్గా చెప్తున్నారు. ప్రైవేట్ ఆర్గనైజేషన్ యొక్క మెటీరియల్ ఎక్కడ ఉంటుంది? వాళ్ళు ఒక సపరేట్ పెట్టుకొని ఒక రూమ్లో డిస్ట్రిబ్యూట్ చేసుకోపోతే వాళ్ళ మెటీరియల్ బయట మార్కెట్లో ఎవడు అమ్ముతాడు? వాళ్ళ డ్రెస్ కోడ్ ఎవడు అమ్ముతాడు? గవర్నమెంట్కి సంబంధించిన ఆర్గనైజేషన్ సంబంధించి ఏ మెటీరియల్ బయట అమ్మకూడదు, అదే ఆయన చెప్పేది. మీ ఎదుర్కొంటే ఎంఈ గారు మాట్లాడారు కదా.
అదే సార్, సార్ ఇప్పుడు మాట్లాడారు, మేము కూడా ఇప్పుడు ఒకసారి కనుక్కుంటాం సార్.
కనుక్కోవడానికి
ఇప్పుడు అట్లాగే సార్, డిఈఓ గారు కానీ జిల్లా అధికారులు కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి వచ్చింది ఏంటంటే ఓన్లీ స్కూల్లో ఏ బుక్స్ అమ్మాలంటే గవర్నమెంట్ ఇష్యూ చేసిన బుక్స్ మాత్రమే అమ్మాలి సార్.
సరే, మీరు అన్నట్టు మీరు అన్నట్టు బాబు, మీరు అన్నట్టు పై ఆఫీషియల్ నుండి
ఒకసారి అనిల్ DO
అవసరం లేదు, మనం డైరెక్ట్
గవర్నమెంట్ జీవో ప్రకారం వచ్చింది అనుకో, you are not authorized person కదా రైడ్ చేయడానికి కానీ సీజ్ చేయడానికి కానీ.
అవును సార్.
మరి నువ్వు ఎలా ట్రెస్పాస్ చేస్తావు? లోపలికి ఎలా ఎంటర్ అవుతారు మీరు? మీరు ఎలా ఎంటర్ అవుతారు అసలు క్యాంపస్ లోపలికి? మీరు వితౌట్ పర్మిషన్, వాళ్ళ పర్మిషన్ లేకుండా మీరు ఎలా ఎంటర్ అవుతారు? ఇక్కడ మైనర్స్ అందరూ ఉంటారు, పిల్లలందరూ చిన్న స్కూల్ స్టూడెంట్స్, ఇంటర్మీడియట్ మైనర్ పిల్లలు, school students, childrens. So without permission మీరు ఎలా ఎంటర్ అవుతారు అందులోకి? నేను అడుగుదానికి సమాధానం చెప్పండి. వితౌట్ their permission మీరు కనీసం ఎవరి పర్మిషన్ ఉందా? ఎవరైనా గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉన్నారా? కొన్ని మీరు నేను నా తోడుగా తీసుకొస్తున్నారు వీళ్ళందరినీ, ఎంబీ గారు లోపలికి వెళ్తున్నారు, నా మీద దాడి జరిగే అవకాశం ఉంది, కానీ వీళ్ళందరినీ నేను తోడుగా తెచ్చుకున్నానని చెప్పడానికి ఎవరున్నారు? గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరున్నారు? ఎస్ సార్, రాసుకుని పేరు, మీరు ఎవరు ప్రెసిడెంట్ ఎవరు చెప్పండి. మీరు మీ ఆర్గనైజేషన్ ఎవరు తెలిసి ఈ లోపల జీవో ఏంటో చెప్పండి. అసలు మీరు ఇక్కడ రావడానికి ఏదో జీవో చెప్తున్నారు కదా. మీ ఏదో ఐడి కార్డులు వేయండి.
ఇస్తున్నారు.
ఐడి కార్డు ఏది?
నా బ్యాగ్లో ఉంది.
ఓ మీ ఐడి కార్డులు అయ్యే, మీ ఆర్గనైజర్ సర్టిఫికేట్, ఐడి కార్డులు, ఏఎస్ఏ
అనిల్ కుమార్.
అది రిజిస్టర్డ్ అయి ఉంటుంది కదా, మీకు నెంబర్ ఉందా?
అంటే మనకి ఏంటంటే సార్, ఐడి కార్డులో ఆర్గనైజేషన్ కమిటీలు వేస్తాం సార్.
వి అనిల్
సరే, ఆర్గనైజేషన్ మీ
కాలేజీలో క్యాంపస్లోకి వెళ్ళినప్పుడు
ఉన్నం.
ఆర్గనైజేషన్ రికగ్నైజేషన్ ఉంటుంది కదా.
మాకు సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ అనుబంధ విద్యార్థి సంఘం సార్ అది.
అవును ఉన్నాం సార్, ఉన్నాం సార్, ఉన్నాం. వాకం
ఉన్నాం.
ఉన్నాం సార్.
ఉన్నాం.
వాకం అనిల్ కుమార్. ఆయన సార్.
ఎవరిది?
అలాగే సార్.
అనిల్ కుమార్ అంటే మీరేనా?
అవును సార్.
రిజిస్ట్రేషన్ నెంబర్ లేదు దీని మీద.
ఈ ఆర్గనైజేషన్కి రిజిస్ట్రేషన్ అనేది ఉండదు సార్.
ఉంటుంది, ఎందుకు ఉండదు?
ఉంటుంది సార్, ఉండదు సార్. ఇప్పుడు మాది జేఎన్యూ ఢిల్లీ కూడా అక్కడ మాది
ఉంటుంది బాబు, రిజిస్టర్డ్ నెంబర్ ఉంటుంది.
State vice president sir.
Registered number లేదంటే ఎవరికైనా ఒక ఆర్గనైజేషన్ పెట్టుకుని తిరగడానికి ఉండదు. ఇది ప్రజాస్వామ్యం, డెమోక్రటిక్ కంట్రీలో ఎవరైనా ఆర్గనైజేషన్ పెట్టుకోవచ్చు.
Sir అదే సార్, ఇది సార్ సిపిఐఎంఎల్ లిబరేషన్ పొలిటికల్ పార్టీకి అనుబంధ విద్యార్థి సంఘం సార్.
అనుబంధం అదే సార్, రిజిస్ట్రేషన్ కమ్యూనిస్ట్ పార్టీకి అనుబంధం సార్. ఇప్పుడు సిపిఎం ఉందనుకోండి, ఎస్ఎఫ్ఐ, అలాగే ఇప్పుడు సిపిఐ ఉందనుకోండి, ఏఐఎస్ఎఫ్, అలా
ఏ అనుబంధ సంస్థ అయినా దానికి సెపరేట్ నేమ్ పెట్టినప్పుడు దానికి సంబంధించిన రిజిస్టర్డ్ నెంబర్ ఉంటుంది రికార్డెడ్గా గవర్నమెంట్కి.
ఇది ఆర్గనైజేషన్ అనుబంధం ఉంటాయి సార్, అనుబంధం అంటే కమ్యూనిస్ట్ పార్టీకి అనుబంధం.
2393.
మీ పేరు ఏం చెప్తాను? మీ స్టూడెంట్ ఆర్గనైజేషన్.